Mohanavani Telugu podcast వింటున్న శ్రోతలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. ముందుగా అందరికీ శుభ గురువారం. ఈ గురువారం సాయినాథుని యొక్క ఆశీస్సులు అందరికీ కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి గురువారం మనం ప్రసారం చేస్తున్న సాయి కృప, ఈ సాయి కృపలో మనం శతనామావళి వాటి యొక్క అర్థాలు తెలుసుకుంటున్నాము. గత వారం మనము అరవై నామాలు వాటి అర్థాలు తెలుసుకున్నాము. ఈరోజు ఈ ఎపిసోడ్లో మీకు శతనామావళిలో అరవై ఒకటవ నామం దగ్గర నుంచి డెబ్భైవ నామం వరకు అర్థంతో పాటుగా మీకు తెలియజేయడానికి సిద్ధంగా ఉన్నాను. అందరం కలిసి విందామా మరి? నా పేరు అక్కునూరి సీతారామ మోహన్ రావు శర్మ. వినండి, వినిపించండి, వింటూనే ఉండండి mohanavani Telugu podcast. మీరు వింటున్నారు మోహనవాణి. మీరు అందిస్తున్న ఆదరాభిమానాలకు, మీరు ఇస్తున్న మంచి కామెంట్స్కు మీ అందరికీ శిరస్సు వంచి కళాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఎపిసోడ్ను కూడా సూపర్ సక్సెస్ చేసి శ్రద్ధగా విని ఎక్కువ మందికి షేర్ చేసి తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేయండి. అరవై ఒకటవది. ఓం సర్వశక్తిమూర్తయే నమః. సర్వశక్తుల యొక్క రూపం నీవైన ఓ సాయి, నీకు నమస్కారం. అన్ని శక్తుల యొక్క రూపం నీవే. ఇచ్ఛాశక్తివి, క్రియాశక్తివి, జ్ఞానశక్తివి నీవే. ఎన్నో రకాలుగా నీ భక్తులను కాపాడుతూ ఉంటావు. అన్న వస్త్రాలు కానీ, సంతానము కానీ, ధైర్యపరంగా కానీ, ఆధ్యాత్మిక జ్ఞాన మందివ్వడం కానీ, ఒకటేమిటి మరణించిన మనిషిని బ్రతికించడంలో కానీ నీకు నీవే సాటి. డెబ్భై రెండు గంటల దేహాన్ని వదిలి తిరిగి వచ్చిన శక్తి నీది. నీ శక్తిని ఏమని పొగడాలి? అరవై రెండు. ఓం సురూపసుందరాయ నమః.
సుందర రూపము కలిగిన ఓ సాయి, నీకు నమస్కారం. సుందరము అసుందరము అన్నీ ఆయనే. కానీ భక్తుల హృదయాలలోకి కనులకి కడు రమ్యంగా కనిపిస్తాడు. సాయినాథుడు గొప్ప ఆత్మ సౌందర్యము కలిగినవాడు. అందుకే బాబా బాహ్య ఆడంబరముల కన్నా ఆత్మ సౌందర్యమే మిన్న అని ప్రబోధించారు. ఆయన దర్శనం మన హృదిలో సాత్విక భావాలు నింపుతాయి. ఆయన స్పర్శనం జీవితాన్ని ధన్యం చేస్తుంది. ఆయన మన తల్లి, అందుకే సురూప సుందరంగా కనబడతారు. తల్లి ప్రేమలోని మాధుర్యము, మన తల్లి అందము మనకే తెలుస్తాయి. అరవై మూడు. ఓం సులోచనాయ నమః. సర్వులపై ప్రసన్నమైన చూపును ప్రసరింపచేసే నేత్రములు గల ఓ సాయి, నీకు నమస్కారం. బాబా కనులు ఆకర్షణీయంగా, రమణీయంగా, మంగళకరంగా ఉంటాయి. భక్తులు ఆ కనులు చూసి పులకరించిపోయేవారు. బాహ్య దృష్టి నుండి అంతర్ముఖులను గావించే చూపు ఆయనది. బాబా దృష్టి మన మీద పడితే చాలు, జన్మ సార్థకమైనట్లే. బాబా కన్నులు అమిత తేజోవంతమైనవి. ఒక్కొక్కరికి ఆయన కళ్ళల్లోకి సూటిగా చూడలేక పోయేవారము అని బాబా భక్తుడు కపర్తే గారు తన డైరీలో కూడా రాసుకున్నారు. ఓం బహురూప విశ్వమూర్తయే నమః. అనేక రూపాలలో విశ్వమంతా వ్యాపించిన ఓ సాయి, నీకు నమస్కారం. బాబాకి ప్రత్యేకించి ఒక రూపం లేదు అని చెప్పవచ్చు. అన్ని రూపాలు ఆయనవే. అనేక ఆకృతులలో మనకు కనిపిస్తూ ఏ రూపంతో కొలిచే వారికి ఆ రూపంతో కనిపించే శక్తి స్వరూపుడు ఆయన. గణపతిగా, రాముడిగా, కృష్ణుడిగా, దత్తుడిగా ఆయా భక్తులకు దర్శనం ఇవ్వడమే కాకుండా కుక్కలో, కాకిలో, పందిలో, పాములో, చీమలో ఇలా జంతుజాలంలో కూడా తనున్నానని నిరూపించిన బహురూప విశ్వమూర్తి ఆయన.
అరూపవ్యక్తాయ నమః. ఒక రూపమంటూ లేని ఓ సాయి, నీకు నమస్కారం. నీకు రూపం లేదు. నిన్ను ఇది అని నిర్వచించలేము, వర్ణించలేము. నీవు నిర్గుణుడవు, నిరాకారుడవు, కనబడని పరబ్రహ్మవు నీవు. సర్వత్రా నిరాకార స్వరూపంగా సృష్టి మొత్తం ఆవరించి ఉన్నావు. ధర్మ సంస్థాపన కోసం పరబ్రహ్మ మానవునిగా అవతరించి సాయి అనే సాకార రూపంలోకి రావడం జరిగింది. అందుకే ఏకాగ్రతతో మనం పరబ్రహ్మ స్వరూపాన్ని చూస్తే నిరాకారంలో ఉన్న పరబ్రహ్మాన్ని దర్శించుకోగలం. ఆ రూపుని, తత్వాన్ని వ్యక్తీకరించడానికి భాష అన్నది చాలదు. అది అనుభూతి ద్వారా మౌనంగా గ్రహించాల్సిందే. ఓం సూక్ష్మాయ నమః. సూక్ష్మరూపంలో విశ్వమంతా వ్యాపించి ఉన్న ఓ సాయి, నీకు నమస్కారం. బాబా అంటే మహత్తర దివ్య శక్తి. అత్యంత సూక్ష్మ రూపంలో అంతటా వ్యాప్తం అయి ఉంటుంది. సాయి ఈగల్లో, చీమల్లో ఉన్నానని నిరూపించారు. బాలాజీకి, రఘుకి సర్పంలా దర్శనమిచ్చారు. బాబా తన గురించి వివిధ రకాలుగా తలపోసే వారందరి అంతర్యాలను ఇట్టే పసిగట్టి వారి భావాలను, వారి ప్రశ్నలకు సమాధానములిచ్చేవారు. నిజానికి నీ సూక్ష్మ రూపం అంతు చిక్కనిది. అయినా అన్ని జీవుల యందు ఉన్న నిన్ను దర్శించే జ్ఞానాన్ని ప్రసాదించు బాబా. ఓం సర్వంతర్యామినే నమః. సృష్టిలోని ప్రతి అణువులోనూ నిండి ఉన్న ఓ సాయి, నీకు నమస్కారం. ఒక్కడే సద్గురువు ప్రతి జీవిలో ఉన్నది ఆయనే. ప్రతి జీవిలో ప్రతిబింబిస్తున్నది ఆయన ప్రకాశమే. సాయి తత్వం ప్రేమతత్వం. అణువణువు నిండి ఉన్న ఆయనను చూడాలంటే దేహాత్మ బుద్ధి వదలాలి, మనోబుద్ధి చిత్తాహంకారాలు వదలాలి. అప్పుడే ఆయన సర్వంతర్యామి తత్వం గోచరిస్తుంది. ఓం మనోవాగతీతాయ నమః. మనస్సుకు అందని మాటలతో వర్ణించుటకు వీలు కాని ఓ సాయి, నీకు నమస్కారం. మనసుకి వాక్కుకి అతీతమైన వాడివి నీవు. నీ అనుగ్రహం ఉంటే సాధ్యం కానిది లేదు దేవా. వేద వేదాంగాలే నిన్ను వర్ణించలేకపోయాయి. వెయ్యి నాలుకలు గల ఆదిశేషుడే నిన్ను వర్ణించలేకపోయాడు. మహర్షులే నిన్ను తెలుసుకోలేకపోయారు. మేమంతా కానీ నిన్ను మాలో నింపుకోగలిగితే, నీ అనుగ్రహ వర్షం కురిస్తే మా మనసుకి వాక్కుకి తప్పక అందుతావు. డెబ్భైవది. ఓం ప్రేమమూర్తయే నమః. మూర్తిభవించిన ప్రేమ యొక్క రూపమైన ఓ సాయి, నీకు నమస్కారం. ప్రేమ స్వరూపమే సాయి, సాయి తత్వమే ప్రేమతత్వం. మానవత్వానికి సమానత్వానికి మారుపేరుగా ఉండి అందరూ నావారే అనుకున్నప్పుడే అందరినీ సమానంగా చూసే ప్రేమ కలుగుతుంది. అందరిలో సాయిని చూసే భాగ్యం కలుగుతుంది. ప్రేమలో తత్వం ఉండదు, కేవలం క్షమ మాత్రమే ఉంటుంది. సాయి జవహర్ ఆలీని క్షమించిన తీరు దీనికి చక్కని ఉదాహరణ. తాత్యా మరణాన్ని తాను స్వీకరించి ప్రేమావతారులు అని రుజువు చేసుకున్నారు. ఇంత అద్భుతమైన శతనామావళి యొక్క అర్థాన్ని పూర్తిగా విన్నాం కదా. వీటిని మన జీవితంలో అనుసరిస్తే, వీటిని మనం పాటిస్తే తప్పకుండా ఆ సాయి అనుగ్రహం అనేది అందరికీ సిద్ధిస్తుంది. ఎక్కడ భక్తి, ఎక్కడ ప్రేమ, ఎక్కడ శ్రద్ధ ఉంటుందో అక్కడ సాయినాథుడు తప్పక కొలువుండి తీరుతాడు. ఈ అద్భుతమైన ఈ పది నామాలను అందరికీ షేర్ చేసి అందరికీ వినిపించి తరించండి. ఆ సాయినాథుని యొక్క ఆశీస్సులు పొందండి. మళ్ళీ వచ్చే గురువారం ఇదే సమయానికి మరికొన్ని శతనామావళిలోని నామాలు వాటి అర్థాలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.